ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి హిందూ సాంప్రదాయాల్లో గ్రహాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చేయరు ఇలాంటి చెడు కాలాన్ని మూడం అంటారు అయితే ఈ సంవత్సరం మార్చి నెలలో శుక్రమూఢం ఏర్పడబోతుంది మార్చి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వరకు శుక్రమూఢం వచ్చింది సుమారు పదకొండు రోజుల పాటు మంచి రోజులు లేవని చెప్పాలి మూడం సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు అలాగే కొన్ని తప్పులను పొరపాటును కూడా చేయకూడదు అసలు మూడం ఎందుకు వస్తుంది మూడం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు ఈ సమయంలో ఏ పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు ఈ గ్రహాల మార్పులతో రాజయోగం పట్టబోతున్న అదృష్ట రాశుల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మూడం రెండు రకాలుగా ఉంటాయి శుక్రమౌఠమి అలాగే గురుమౌటమి ఈ మార్చి నెలలో శుక్రమౌఠమి ఏర్పడబోతుంది మార్చి పద్దెనిమిది నుండి మార్చి ఇరవై ఎనిమిది వరకు సుమారు పదకొండు రోజుల పాటు శుక్రమౌర్యమే ఏర్పడింది అలాగే జూన్ పదవ తేదీ నుంచి జూలై ఎనిమిదవ తేదీ వరకు గురుమౌర్య్యమే ఏర్పడబోతుంది ఈ మూడవ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదు ఈ మూడవ రోజుల్లో ఏవైనా శుభకార్యాలు చేస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ మౌఢ్యమి తేదీలను బాగా గుర్తుంచుకోండి ఈ మౌఢ్యమి సమయంలో పొరపాటును కూడా చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఈ మూడాల్లో వివాహాలు జరపకూడదు చూపులు అస్సలు నిర్వహించకూడదు ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య సఖ్యత అనేది ఉండదు గొడవలతోనే జీవితం సాగిపోతుంది ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా ఈ మౌర్యమి సమయాల్లో ఎలాంటి శుభకార్యాలను కూడా ప్రారంభించకూడదు ఈ మూడవ సమయంలో మన ఇంట్లో శుభకార్యాలు జరిగితే మీ ఇంటికి చెడు జరిగే ప్రమాదం ఉంటుంది అలాగే లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు చాలామంది ముందుగానే లగ్నపత్రికలను రాసుకుంటారు కానీ ఈ మౌటమి సమయంలో లగ్నపత్రికల జోలికి అస్సలు వెళ్ళకూడదు కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు అలాగే చెవులు కుట్టించకూడదు ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట నూతన వాహనాలు కొనుగోలు చేయకూడదు ఈ మౌటిమి రోజుల్లో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు అసలు చేయకూడదు ముఖ్యంగా ఈ సమయంలో కొత్త ఇంటికి మారకూడదు అద్దె ఇళ్లలో ఉండేవారు ఈ మూడవ రోజుల్లో వేరే ఇంటికి మారకండి ఇలా చేస్తే మీ కుటుంబానికి చాలా సమస్యలు వస్తాయి అలాగే ఈ మూడవ రోజుల్లో దేవుని మొక్కులు కూడా తీర్చకూడదు అలాగే దేవుని వ్రతాలు అసలు నిర్వహించకూడదు ఉపనయనాలు చేయకూడదు ఇంట్లో ఎలాంటి యజ్ఞాలు నిర్వహించకూడదు అలాగే విగ్రహ ప్రతిష్టాపనలు చేయకూడదు అంగరంగ వైభవంగా రోజులు చేయకూడదు చాలామంది పెద్ద ఎత్తున రోజును జరుపుకుంటారు కానీ శుక్రమౌఢమి సమయంలో భారీ ఎత్తున రోజులు జరుపుకోకూడదు ఈ సమయంలో చెరువులు తవ్వకూడదు అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు వ్యాపారాల్లో పెట్టుబడులు అసలు పెట్టకూడదు ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది మరి ఈ మూడం సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రసన్న వేడుకలు చేసుకోవచ్చు అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు మీ ఇంటికి ఏవైనా ఏమన్నా మరమ్మతులు ఉంటే వాటిని చేసుకోవచ్చు అలాగే భూములు కొనడం భూములు అమ్మడం అగ్రిమెంట్లు చేసుకోవడం రిజిస్ట్రేషన్లు చేసుకోవడం చేయవచ్చు నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు విదేశాలకు వెళ్ళవచ్చు కొత్త బట్టలను కొనుగోలు చేయవచ్చు పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు దేవాలయంలో అన్నదానాలు చేయవచ్చు దైవ కార్యాలను నిర్వహించవచ్చు శ్రీమంతం ఉత్సవాలు కూడా జరిపించుకోవచ్చు అలాగే ఇంకా ఈ మౌఢ్యమి రోజుల్లో నవగ్రహ శాంతలు అలాగే హోమాలు కూడా చేయించుకోవచ్చు ఎలాంటి దైవ కార్యాల్లో అయినా పాల్గొనవచ్చు గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ మౌఢ్యమి సమయంలో ప్రయాణాలు చేయకూడదు ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి అసలు మూఢం అంటే ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం మూఢం సమయంలో గురుగ్రహానికి అలాగే శుక్రగ్రహానికి చాలా ఎక్కువ శక్తి ఉంటూ ఉంటుంది ఈ గ్రహాలు బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది కానీ ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటాయో అప్పుడు ఏ పని చేసినా కూడా అస్సలు కలిసి రాదు దీన్ని మూడం సమయం అని అంటారు అయితే మోడం సమయంలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాసుల వారికి శుభయోగాలు పట్టబోతున్నాయి ముందుగా మేషరాశి వారికి ఈ మూడం సమయం చాలా వరకు కూడా యోగదాయకంగా ఉండబోతుంది వృత్తి వ్యాపారాలు అధిక లాభాలు కూడా వస్తాయి ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది అలాగే వృషభ రాశి వారికి కూడా ఈ మూఢం సమయం చాలా బాగుంటుంది రాజయోగాన్ని అనుభవిస్తారని చెప్పవచ్చు ధన వృద్ధి చెందుతాయి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి కర్కాటక రాశి వారికి కూడా చాలా అదృష్ట కాలమనే చెప్పచ్చు కుటుంబ పరంగా కొన్ని సమస్యల నుంచి బయటపడతారు వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది అలాగే కన్యారాశి వారికి కూడా అనేక మార్గాల్లో అదృష్టం కలిసి రాబోతుంది ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి ఆస్తి వివాదాలు అలాగే కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి అలాగే వృచ్చిక రాశి వారికి కూడా ఇది చాలా అదృష్ట కాలం అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగిపోతాయి మీ ఆదాయం పెరుగుతుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఈ విధంగా మూడవ సమయాల్లో